నుంచి ఫంక్షన్ అవ్వాలి. మీ ఇబ్బంది ఏమిటి? మీ పెత్తనం ఏమిటి మధ్యలో? Let me go. I have to go to the office. I have to go to the office. I'm going to the office. Okay. Okay. Okay, guys. The police is here. I want to go to my office, Congress party office. This is my constitutional right. ఎందుకు అడ్డుకుంటున్నారో చెప్పండి.
హలో హలో,
హౌస్ అరెస్ట్, హౌస్ అరెస్ట్ అని పోతుంది.
గోవర్ధన్ గారు ఎటు పోయిందన్న? వెళ్ళిపోతాను వెళ్ళిపోతా అన్నాడు, అటే పోయిందా ఏంది? అందరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పోలీసు వాళ్ళందరూ. హలో, ఆ చెమ్మ ఎక్కడ ఉంది? సరే, నువ్వేడున్నావు? నువ్వు రా తొందరగా.
అయిపోయింది. 2000 శంకుస్థాపన చేశారు కదా.
చెమ్మ ఒకటి ఇవ్వమంటే
అయితే అక్కడ ఒక బోర్డు మండలం పెట్టుకున్నారు. 10 ఏళ్ళ నుంచి శంకుస్థాపన చేసిందని గుర్తు.
ఇది రెండు వాళ్ళిద్దరు పెట్టుకోమని చెప్పి బోర్డు.
జీవితాల మండలం కరెక్టా లేకపోతే మళ్ళీ అంతే చేసుకొస్తున్నారా? 10 ఏళ్ళు కనీసం ఒక్క రూపాయి ఇచ్చారా అంతవరకు? అలా ఈ అంటే ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా. మేము అంటే ఇది గుంటూరు జిల్లా డీసీసీకి బాధ్యతలు అప్పగించాను.
నువ్వు అమ్మకి
వాడు అక్కడ తుళ్ళూరు మండల రిపోర్టర్కి చెప్పాడంట. అయిపోయింది.
కార్తీక్
ఒక మీడియా పర్సన్ చెప్తే అయిపోయింది. 6 గంటలకు వచ్చారు. 6 గంటలకు వచ్చి మొత్తం నిర్బంధం చేశారు. మీడియాను కూడా ఆంక్షలు విధించారు. ఆ టైం 2ంటికి ఎక్కడికి వెళ్తారు?
నాయన
హలో, లేదు 2ంటికి లేదు లేదు లేదు, ఆహా లేదు లేదు, పంపించారు. సాయంత్రం 5 గంటల దాకా అయితే నిబంధనలు వర్తిస్తాయి కదా.
ఇప్పుడు అందులో ఒక దాంట్లో మట్టి, ఇంకో దాంట్లో నీళ్ళు వేయచ్చా?
లేవు కదా.
లేదు, ఇప్పటికెళ్తే ఎక్కడ జూమ్
Okay. Morning Chilka.
Good morning.
Thank you, thank you, thank you, thank you, thank you, thank you.
అక్కడ గేట్ కాడ ప్రెస్ వాళ్ళను మన వాళ్ళు ఒక 50-60 మంది దాకా ఉన్నారు. గేట్ కాడ ఆపారు. మరి మనం అక్కడ ఏదైనా కుదిరితే అక్కడ ప్రెస్ మీట్ పెడదామంటే సరే, లేదంటే ఇక్కడ
నమస్తే అమ్మా. నమస్తే. ఎవరమ్మా ఇక్కడ ఇన్ఛార్జ్?
ఏసీబీ మేడం గారు కూడా
ఇన్ఛార్జ్ ఎవరమ్మా? ఎవరు?
ఏసీబీ మేడం.
నమస్తే అమ్మా, మీరా ఇన్ఛార్జ్?
అవును ma'am.
Tell me what's going on.
లేదు లేదు ma'am, house arrest ma'am. Amaravati related ఇప్పుడు అక్కడికి వెళ్ళాలని మీరు అనుకుంటున్నారు కాబట్టి law and order issue related.
అమరావతికి వెళ్తే ఏంటి ఇబ్బంది? లా అండ్ ఆర్డర్ ఎందుకు అవుతుంది అనుకుంటున్నారు?
ఆల్రెడీ మీరు మీడియాలో స్టేట్మెంట్ ఇచ్చినారు కాబట్టి దాని రిలేటెడ్ మ్యామ్.
దేని మీడియాలో స్టేట్మెంట్ ఏమని ఇచ్చామమ్మా?
నిన్న ఈవినింగ్ ఇచ్చారు మ్యామ్. దాని
ఏమని? నేను ఇచ్చానా?
ఎస్ మ్యామ్, అంటే మీడియాలో న్యూస్ వచ్చింది మ్యామ్. లైక్ మీరు ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చినా అక్కడ law and order issue arise అయ్యి
నేను ఉట్టి స్టేట్మెంట్ ఇచ్చినా law and order issue arise అవుతుందా?
మ్యామ్, మాకున్న ఇన్పుట్ మ్యామ్.
సో మేము మీ ఇన్పుట్ ప్రకారం మేము ఎంతమంది వస్తున్నాం అనుకుంటున్నారు?
మ్యామ్, అవన్నీ కూడా we cannot say. Please cooperate with us. House arrest మీకు నోటీస్ కూడా సర్వ్ చేస్తాం. సీఏ గారు
నోటీస్ దేనికి సర్వ్ చేశారు?
చేస్తాం మ్యామ్ ఇప్పుడు.
అరే లా అండ్ ఆర్డర్ ఎందుకు క్రియేట్ అవుతుంది? పోనీ నేను ఒక్కదాన్ని వెళ్ళొచ్చా?
లేదు ma'am.
మరి నేను ఒక్కదాని వెళ్ళినా law and order create problem వస్తుంది అంటారా?
Yes ma'am.
ఎందుకు వస్తుంది అంటారు? Can you explain how? What do you think I do?
Ma'am, not just మీరు వెళ్తే మీరే కాదు మ్యామ్, ఇక్కడ ఫాలోవర్స్ అందరూ కూడా ఉంటారు కాబట్టి ఏదన్నా అల్లర్లు జరిగే అవకాశం ఉంటుంది.
సరే, నేను నా ఒక్క సెక్యూరిటీ, ఎవరన్నా అన్నారమ్మా నాకు సెక్యూరిటీ? ఒక్క సెక్యూరిటీ వెళ్తే ఓకేయా?
లేదు ma'am.
ఎందుకు వస్తుంది? Can you explain how?
We have our input ma'am, please cooperate ma'am.
అరే మీ ఇన్పుట్ మీకు ఉండొచ్చండి, నేషనల్ రైట్స్ మాకున్నాయి కదా,
అందుకనే ma'am we are officially giving you house arrest.
అందుకనే పంపించండి. మా కాన్స్టిట్యూషనల్ రైట్స్ చేయండి.
ఇచ్చేసేయండి మ్యామ్, నోటీస్ సర్వ్ చేస్తాం, ప్లీజ్ తీసుకోండి మ్యామ్.
చేసినంత మాత్రాన మేము ఇక్కడే ఉండాలన్న రూల్ లేదు కదా, ఎందుకుంది?
ఉంది మ్యామ్, ఉంది మ్యామ్. హౌస్ అరెస్ట్ చేస్తామని
అరే నా ఆఫీస్కు నేను వెళ్ళడానికి మీకేమిటండి ఇబ్బంది?
అది.
అరే కాంగ్రెస్ ఆఫీస్ అన్నది ఒకటి ఉంది, కాంగ్రెస్ పార్టీ అక్కడ నుంచి ఫంక్షన్ అవ్వాలి. మీ ఇబ్బంది ఏమిటి? మీ పెత్తనం ఏమిటి మధ్యలో?
Let me go. I have to go to the office. I have to go to the office.
లేదు madam.
I'm going to the office. Okay. Okay. Okay, guys. The police is here. I want to go to my office, Congress party office. This is my constitutional right. ఎందుకు అడ్డుకుంటున్నారో చెప్పండి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నా వల్ల ఎలా క్రియేట్ అవుతుందో చెప్పండి. మీరేం చెప్పలేకపోతే let me go to my office. This is my constitutional right.
Sir, మనం
Please.
Madam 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 sir madam.
No, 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 this is not right. This is not right. This is not right. అరే, this is not right అండి.
వెనకాల రండి, వెనక్కి రండి.
This is not right. నన్ను ఆఫీస్కు పోనివ్వకపోతే నేను ఇక్కడే రోడ్డు మీద కూర్చొని నిరాహార దీక్ష చేస్తా. మీకు ఎండలు ఎలా ఉన్నాయో తెలుసు. మంచినీళ్ళు కూడా ముట్టుకోను. Am I clear? Am I clear? Okay. So నాకేమన్నా అయితే you are responsible. Please be aware. No, I'm not going inside. Why will I go inside? This is my constitutional right. You think I don't have the right to go to my office? మీరెవరండి చెప్పడానికి?
Madam please
Please make way. No, please make way.
madam please cooperate madam.
No, no. You are abusing me. You are abusing me. You don't have the right. నా మీద చేయేసే హక్కు కూడా మీకు లేదు. చేయండి ఫస్ట్, చేయండి, చేయి తీయండి, చేయి తీయండి.
ఒకసారి ఎవరో ఒకరు బయటకు
నా మీద చేతులేసే హక్కు మీకు లేదు. చేయి తీయండి. I can't breathe. You are suffocating me. Move. నా మీద చేయేసే హక్కు మీకు లేదు. చంద్రబాబు గారు, this is not right. This is not right.
Madam, మీరు ఆఫీస్కి వెళ్తానంటే వీళ్ళు అలౌ you madam.
ఆంధ్రప్రదేశ్లో ఒక మహిళ మీద, అది కూడా ఒక పార్టీ చీఫ్ మీద ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు, పార్టీ చీఫ్ మీద ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు.
ఒక నిమిషం మేడం, నిమిషం మేడం. మేడం, ఆఫీస్కి వర్క్ వెళ్తా అంటే we will allow madam. అక్కడి నుంచి మీరు Cooperate చేస్తానంటే, మీరు ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి ఆఫీస్కి, ఓన్లీ ఆఫీస్కి వెళ్తా అంటే వీళ్ళు allow.
Let me go. Let me go. Okay, let me go to my office. Let me go to my office. Let me go to my office.
వీళ్ళు కోఆపరేట్ చేసి ఆఫీస్ వరకు వెళ్తా అంటే
I have always cooperated with law and order. You will not find an instance where I did not.
Okay madam, office work అయితే
Leave them. Move.
కాదు కాదు మేడం గారు, ఏందండి ఎంత
Move.
అమ్మా ఆగండి,
అన్యాయం? మా ఆఫీస్కి మేము పోవటానికి ఏంది
Move.
అమ్మా,
కాదు, ఎంత అన్యాయమా?
Move.
ఒక నిమిషం madam.
You're suffocating me. I cannot breathe.
వదలండి,
కాదు, వదలండి అమ్మా, వదలండి.
ఆ బండి ముందు
వదలండి, ఎందుకండి అంత?
పదండి, ముందుకు పండి.
ఆఫీస్కి వెళ్తాం అంటున్నారు.
పదండి.
Party office.
వచ్చేసి పదండి.
ఆఫీస్లో ఎంతమంది ఉన్నారన్న?
అక్కడ కూడా మీడియా ఉంది కదా, ఉన్నారు ఇక్కడ కొంతమంది ఉన్నారు ఆఫీస్లో, ఒక
ఆఫీస్లో ఎంతమంది ఉన్నారు?
ఉన్నారు ఆఫీస్లో.
50-70 మంది అక్కడ.
దండపాలెం స్టోన్ కాడ కూడా ఉన్నారు సార్. 15 మెంబర్స్
అక్కడ దాకా పోనీరు,
అక్కడ దాకా బాగుంది.
అది కష్టం లేదు కానీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ కొంతమంది ఉన్నారు, తీసుకుంటారు.
ఉన్నారు అక్కడ.
వద్దు, కాంగ్రెస్ అన్న వేయాలి. అదేంటి రైతులు ఎందుకు వేసుకోవాలి ఇప్పుడు?
కాంగ్రెస్ పెట్టవాలి గాడి జల్దీ.
Down down Narendra Modi.
ఆఫీస్లో చేద్దాం. ఇవన్నీ ఇక్కడ కట్టబెట్టండి, వద్దు ఇప్పుడు, వద్దు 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 అన్న, ఆఫీస్లో చేద్దాం, ఆఫీస్లో చేద్దాం అన్న, ఇది మళ్ళీ చేద్దాం,
బయటికి పదండి, ఇక్కడ కాదు అమ్మా, ఇది విల్లాస్, బయటికి పదండి, బయటికి పదండి బ్రదర్, బ్రదర్ బ్రదర్ బయటికి పదండి.
చేద్దాం చేద్దాం చేద్దాం, తర్వాత చేద్దాం, ఆఫీస్లో చేద్దాం. ఈ కింద పెట్టండి, కింద పెట్టండి, కింద పెట్టండి.
కొంచెం ప్రశాంతంగా ఒక ఐడియా మీద పోతా ఉన్నాయి పోనీ.
ప్లీజ్ ప్లీజ్, ఆగండి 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 ఆగండి.
ఇక్కడ ప్రస్తుతానికి ఈ నిరసనే, ఎందుకు ఆపారన్న నిరసన.
ఒక అడుగు ముందుకెళ్తే రోడ్డుకి వెళ్తాం.
అన్నా ఒకసారి మీరు వెనక్కి.
ప్లీజ్ ప్లీజ్,
వాళ్ళ మీడియా వాళ్ళు రాని
దింపండి దింపండి దింపండి, కొంచెం దింపండి, లోగోలు దింపండి,
చూడు.
కొంచెం లోగోలు దించండి అమ్మా.
దింపండి దింపండి అబ్బా, దింపండి, దించండి అన్న, దించండి అన్న, ప్లీజ్ ప్లీజ్ దించండి, కొంచెం దించండి అన్న, తీస్తాను.
ఓకే.
మేడం ఓకే.
ఈరోజు విజయవాడలో ఒక మహిళ మీద, అది కూడా ఒక పార్టీ, ఒక political party, Congress party chief మీద పోలీసుల జుల్ము జరిగింది.
లోగోలు దింపండి అబ్బా,
దీనికి చంద్రబాబు గారు, హోమ్ మినిస్టర్ గారు సమాధానం చెప్పాలి. ఈ జులుం మా మీద ఎందుకు జరిగింది? నన్ను హౌస్ అరెస్ట్ ఎందుకు చేయాలనుకున్నారు? 2 రోజులైంది. మా పార్టీ తరపున మేము అమరావతి క్యాపిటల్ కమిటీ వేసుకున్నాం. మనకు రాజధాని అమరావతి కాబట్టి ఆ రాజధాని మీద యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోవాలి, అమరావతి రాజధాని మీద రీసెర్చ్ చేయడం అయితేనేమి, యాక్షన్ ప్లాన్ అయితేనేమి, పార్టీ తరపున మేము చేయాల్సిన కార్యక్రమాలు అయితేనేమి, అడగాల్సిన ప్రశ్నలు అయితేనేమి, ఇవన్నీ చూసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అమరావతి క్యాపిటల్ కమిటీని వేసింది. ఇది 28వ తేదీన వేశాము. ఈరోజు 30వ తేదీ.
ఏ దింపు
మేము ఒక కమిటీని వేసుకుంటేనే అమరావతి ప్లాన్ అయితేనేమి, పార్టీ తరఫున మేము చేయాల్సిన కార్యక్రమాలు అయితేనేమి, అడగాల్సిన ప్రశ్నలు అయితేనేమి, ఇవన్నీ చూసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అమరావతి క్యాపిటల్ కమిటీని వేసింది. ఇది 28వ తేదీన వేశాము. ఈరోజు 30వ తేదీ.
ఏ దింపు.
మేము ఒక కమిటీని వేసుకుంటేనే, అమరావతి క్యాపిటల్ కమిటీని వేసుకుంటేనే మీకింత భయం అయితే మరి మీరు ఏమి దాచిపెట్టాలని చూస్తున్నారు?
లైవ్ లింక్ ఇది, నన్ను లాగుతాం.
ఈరోజు కార్యక్రమము కేవలం నేను పార్టీ ఆఫీసుకు వెళ్ళి అక్కడ మోడీ గారు అమరావతికి వస్తున్నారు కాబట్టి మా యాక్షన్ ప్లాన్ ఎలా ఉండాలి అని డిస్కస్ చేయటానికి నేను ఆఫీస్కు బయలుదేరితే కూడా నన్ను హౌస్ అరెస్ట్ చేశారు. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం. ఆ తర్వాత కూడా మోడీని అడగాల్సిన ప్రశ్నలు ఏమిటి అని
లోగోలు దింపండి ఒక నిమిషం. పైన దింపండి.
మా
ఎన్టీవీ రాజా
కమిటీ అధ్యయనం చేసింది కాబట్టి, రీసెర్చ్ చేసింది కాబట్టి మేము మోడీ గారిని ఏమి డిమాండ్ చేయాలనుకుంటున్నాము, ఇవన్నీ కూడా నేను ఆఫీస్కు వెళ్ళబోయే మీటింగ్లో డిస్కస్ చేద్దామని, డిసైడ్ చేద్దామని వెళ్ళబోతే ఈరోజు నన్ను హౌస్ అరెస్ట్ చేశారు. ఏమండి, మన ఆంధ్ర రాష్ట్రంలో పబ్లిక్ ఇష్యూస్ గురించి మాట్లాడకూడదా? మీటింగ్లు పెట్టుకోకూడదా? ఏదన్నా మన ఆంధ్ర రాష్ట్రంలో పబ్లిక్ ఇష్యూస్ గురించి మాట్లాడకూడదా? మీటింగ్లు పెట్టుకోకూడదా? ఏదన్నా మీటింగ్లు ప్లాన్ చేస్తే హౌస్ అరెస్ట్ చేస్తారా? ఇదే కూటమి వైఖర్యా? ఇలాగే ఉండబోతుందా? అదిగో పోలీస్ వ్యాన్, అది కవర్ చేయండి రా. వ్యాన్లు వ్యాన్లు పోలీసులను దించారు. మేము కాదు కదా ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తున్నది, మేము కాదు కదా ఇక్కడ ప్రజలకు అన్యాయం చేస్తున్నది. ఎవరు చేస్తున్నారు? ఒక స్పెషల్ స్టేటస్ విషయంలోనైనా, ఒక పోలవరం విషయంలోనైనా, ఒక రాజధాని విషయంలోనైనా ఎవరు అన్యాయం చేస్తున్నారండి?
కనీసం ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మేము కనీసం ప్రశ్నించడానికి, మేము మీటింగ్లు పెట్టుకొని యాక్షన్ ప్లాన్ ఏంటో డిసైడ్ చేయడానికి కూడా మాకు అధికారం లేదా? మేము అమరావతి క్యాపిటల్ కమిటీని వేస్తేనే మీకంత భయం అయితే, ఇక మేము ఏదైనా ప్రొటెస్ట్ చేయాలనుకుంటే ఇక అసలు మమ్మల్ని చంపేస్తారో ఏమో. దేనికి వాడతారో మీ పోలీస్ ఫోర్స్ని? దేనికి వాడాలనుకుంటున్నారు? మీకు గులాంగిరి చేయించుకోవాలనుకుంటున్నారా? కూటమి సర్కార్ ఆన్సర్ చెప్పాలి. ఇది చాలా చాలా అన్యాయం. ఇంకోసారి నెవర్ నెవర్ do this. మీ పోలీసులు వచ్చారు, నన్ను హౌస్ అరెస్ట్ చేశారు, ఆ క్రమంలో నా మీద చెయ్యి కూడా వేశారు. This is not right. మహిళల మీద this cannot be tolerated. ఇది మీకే అవమానకరం. Never ever do this again. House అరెస్ట్లు ఎందుకు చేస్తారండి? మాకు ఏ హక్కు లేదండి? ధర్నాలు చేసుకునే హక్కు లేదా? ప్రొటెస్ట్లు చేసే హక్కు లేదా? ప్రజల తరఫున ప్రశ్నించే హక్కు లేదా? నియంతల్లా మారకండి.
మొత్తం ఎంతమంది పోలీసులు వచ్చారు మేడం?
Thank you.
ఎన్ని గంటల నుంచి మిమ్మల్ని ఆపే ప్రయత్నం చేశారు?
పొద్దున 8 గంటల నుంచి, 8 గంటలకో 7:30కో నాకు తెలిసింది. అప్పటి నుంచి వెహికల్స్లో పోలీసులు ఉన్ననే ఉన్నారు. ఎన్నిసార్లు మేము బయటికి వెళ్తామన్నా హౌస్ అరెస్ట్, హౌస్ అరెస్ట్ అని చెప్తూనే ఉన్నారు.
100 మంది
This is not right. మీకున్నది police force law and order కాపాడడానికి. ఇప్పటికే మహిళల మీద జరిగే అత్యాచారాలలో ఆంధ్ర రాష్ట్రం 3వ స్థానంలో ఉంది. మీ శ్రద్ధ, మీ దృష్టి అంతా ఆడవాళ్ళని రక్షించడంలో పెట్టండి, ఆడవాళ్ళ మీద చేతులు చేసుకోవడంలో కాదు.
మీ మీద చేసుకుంది లేడీ పోలీసులు లేకపోతే మగ పోలీసులు కూడా వచ్చున్నారు?
ఏ లేడీ పోలీసులు అయితే చేతులు కదా చేసుకునే హక్కు ఎవరిచ్చారండి? ఇది అన్కాన్స్టిట్యూషనల్ కాదా? కాన్స్టిట్యూషన్ నాకు రైట్ ఇవ్వలేదా? నా ఇంటి నుంచి నేను బయటికి పోవడానికి పోలీసుల పర్మిషన్ కావాలా? కూటమి పర్మిషన్ కావాలా?
పోలీస్ జులుం! పోలీస్ జులుం! Down the bloody NDA! Down the NDA! Down the TDP!
ఏం చేయబోతున్నారు?
Down the bloody TDP! Police జులుం!
Call to go Udandarayalapalem and police have made you house under house arrest.
Police జులుం!
What do you have to say on this issue?
Today in Vijayawada, ఇంగ్లీషా?
ఏంది?
ఇంగ్లీష్ కాదు కదన్నా, మీరు కొంచెం కింద పెడితే ఇంగ్లీష్ వాళ్ళు తీసుకుంటారండి.
మన నేషనల్ వైజ్ గా ఉంది మేడం.
ఇది ఎట్లా ఇంగ్లీషేగా?
అన్న మీరు ఇటు వచ్చండి.
Today in Vijayawada, the Chandrababu Naidu government has house arrested me. My question to the Chief Minister is, why? Why have you house arrested someone Some party who wants to do good to the people of Andhra Pradesh, while you and your allied party, BJP, are doing gross injustice to the people of Andhra Pradesh, be it in regard to special status, be it in regard to Polavaram, be it in regard to Amaravati capital. Not in one issue have you done any justice. And today, because we want to fight for the people, you have house arrested the Congress chief in the state of Andhra Pradesh. Why? Why are you scared? It has been only 2 days since the Congress party in Andhra Pradesh has formed a committee called the Amaravati Capital Committee. The Congress party has only formed this committee with a group of 6-7 people. And the government is scared with just us forming a committee. This committee is supposed to do any research, come up with an action plan, and work for the welfare of the people. Anything that we decide, this committee decide, is going to be for the good of the people of Andhra Pradesh. And with just us forming the committee, if Mr. Chandrababu Naidu's government is so afraid, my question is, what are you trying to hide? Why this atrocity? What is the police force for? There are so many police today, since so many hours, to curtail one lady, to curtail one party. Andhra Pradesh today, on atrocities on women, stands at number 3 place. Your police should be used to protect the people of the women of Andhra Pradesh, not curtail them. The police laid hands on me. It is my constitutional right today, as a citizen of India, I have the freedom to go where I want and do what I want. Why is the police not allowing that? On top of that, I am the chief of the Congress party in Andhra Pradesh. See the atrocity of this government.
Madam, NDA सरकार ये क्लेम कर रहा है कि 5 साल अगर उसके अंदर कोई
Amma, malli maatladdamu. I am going to the office to discuss the capital issue. After that, I'll again talk to the media. Malli maatladdamu.
Party office దాకా అలౌ చేస్తారు. పార్టీ ఆఫీస్ దాకా అలౌ చేస్తారంట. అక్కడ దాకా వెళ్తామా లేదంటే ఇక్కడ ఆగుతామా?
వెళ్దాం పార్టీ ఆఫీస్కి వెళ్ళి అర్ధగంట మన ఆఫీస్లో అయినా ధర్నా చేసుకోవచ్చుగా. వెనకాల సెటప్ ఉంది కదన్నా,
ఖాళీ ఉంది, ఖాళీ ఉందమ్మా.
అక్కడ చేసుకోవచ్చుగా.
ఇక్కడ చేయొచ్చు. ఆఫీసులో ఉన్న వాళ్ళంతా ఇక్కడికి వచ్చాం,
అందరినీ రమ్మని చెప్పండి, ఆఫీస్కి రమ్మని చెప్పండి.
అందరి ఇక్కడికి వచ్చాం. ఆఫీస్ నుంచి అందరూ వచ్చాం. బండ్లన్నీ ఉన్నాయి, బండ్లన్నీ ఉన్నాయి ఇక్కడ.
I'm telling the police again, మేము ఆఫీస్కి వెళ్తున్నాం, మేము ఆఫీస్కి వెళ్తున్నాం, ఎవరు ఆపకండి, ఎవరిని ఆపకండి, మా వాళ్ళను కూడా ఆపకండి. మీరు ఆపారంటే మళ్ళీ బాగోదు. మళ్ళీ నేను ఏ ధర్నా ఎక్కడ చేస్తానో నేను చెప్పలేను, మళ్ళీ నేను ఏ రోడ్డు మీద కూర్చుంటానో నేను చెప్పలేను.
మళ్ళీ రోడ్డు మీద కూర్చుంటారు మేడం గారు.
మా వాళ్ళని ఎవరిని ఆపకండి, నాకు ఒక్క ఫోన్ కాల్ కూడా రాకూడదు మీరు మా వాళ్ళని కానీ నన్ను కానీ ఆపుతున్నారని. We are going to our party office.
Support చేస్తారు.
ఎవరిని ఆపకండి.
మా బండి ఇటు ఉంది.
వెహికల్ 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 అమ్మా, మొత్తం ఆఫీస్ కాడికి వచ్చేస్తాం మేము వెనకాలే.
రండమ్మా. అందరూ పార్టీ ఆఫీస్కి వచ్చేయండి అమ్మా.
అందరూ వచ్చేస్తాం రండి.
పార్టీ ఆఫీస్కి వచ్చేయండి.
ఓకే ఓకే,
బాగున్నామా?
పదండి.
చలో, మందే కదా.
మందే మందే.
Thank you.